వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో డాక్టర్ మౌమిత మరణానికి నిరసనగా జనసేన పార్టీ తరపు నుంచి తంబళ్లపల్లి శ్రీహరి యువనాయకురాలు ఆధ్వర్యంలో జరిగిన శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ. ఈ ర్యాలీలో పాల్గొన్న వీర మహిళలు, జనసేన పార్టీ కార్యకర్తలు, నందిగామ నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశం ఎన్నో రంగాల్లో ముందుకు పరిగెడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇలాంటి హారిఫిక్ ఇన్సిడెంట్స్ జరగడం అనేది మన భారతదేశానికి ఎంతో ఒక షేమ్ఫుల్ అండ్ అన్ఫార్చునేట్ ఆస్పెక్ట్ అనొచ్చు. ఇప్పుడు ఇలాంటి రేప్ విక్టిమ్స్ మన మౌమిత ఒకరే కాదు, చాలా మంది గురవుతున్నారని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఎవరైతే రేప్కి గురవుతారో వాళ్ళని ఎలాగైతే వైలెంట్గా చంపుతున్నారో మన భారతదేశం చట్టాలు కూడా సవరణ జరిగి వారికి తీవ్రమైన పనిష్మెంట్స్ అనేవి తొందరలో అమలు చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈ మౌమిత దేవ్నాథ్ యొక్క ఇన్సిడెంట్తో అయినా ఇప్పుడుండే చట్టాలన్నీ మారి మాలాంటి ఆడవాళ్ళకి ధైర్యం వచ్చేలాగా మేము ఏ టైంలో అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా బతకగలము అనే కాన్ఫిడెన్స్ మాకు రప్పించాలి అంటే ఎన్నో చట్టాల సవరణలు జరగాలి. మన నిర్భయ టైంలో చేంజ్ చేశారు సిస్టమ్ని, దిశ టైంలో చేంజ్ చేశారు సిస్టమ్ని, కానీ ఏమైతే బాగుపడలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం it is a high time. మాలాంటి ఆడవాళ్లే కాదు, చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ప్రతి ఒక్కరు రేప్కి గురవుతున్నారు. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకొని మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా మాలాంటి ఆడవాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Justice for Moumita Debnath and Om Shanti. Thank you.
మీరందరూ ముందుకు వచ్చేయండి.